అధ్యక్ష మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ విద్యకి పెద్ద ప్రాధాన్యత ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష ప్రధానంగా ఉన్నత విద్యకి ఎక్కువ ప్రాధాన్యత జరిగింది దాంట్లో భాగంగా రెండు వేల పదహారులో ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏర్పాటుకు ఒక ప్రత్యేక చట్టం కూడా ఆనాటి సభ చేస్తాం జరిగింది అధ్యక్ష దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి అనే నినాదంతో విశాఖపట్నానికి సెంచూరియన్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ అండ్ మేనేజ్మెంట్ వస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇది కానీ ఒకసారి చూస్తే డెబ్బై ఐదు ఎకరాల్లో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల స్క్వేర్ ఫీట్ భవనాలు ఏర్పాటు చేశారు అధ్యక్ష ఇరవై మూడు ప్రోగ్రాములు రెండు వేల ఐదు వందల యాభై మంది విద్యార్థులు నూట ముప్పై రెండు మంది ఫ్యాకల్టీ మెంబర్స్ ఎనిమిది సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ మూడు ఇన్క్యూబేషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది అధ్యక్ష కానీ వాళ్ళు కొన్ని చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ వాళ్ళు ఎదుర్కొన్నారు అధ్యక్ష దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళకున్న ఏదైతే ట్రస్ట్ ఉందో ఆ జూరిస్ డిక్షన్ ఒడిస్సాలో ఉండటం వల్ల వాళ్ళు అన్నిటికీ బ్యాంకు కానీ రుసుములు కానీ అన్ని మళ్ళీ ఒడిశా బ్యాంక్ సర్కిల్లో ఉండటం వల్ల ఫండ్స్ సకాలం వాళ్ళకి రాలేదు అధ్యక్ష రెండో వాళ్ళు కోరేది ఏంటంటే ఇంకెక్కువ డెవలప్ చేసేదానికి సియూటిఎం ఏపీ కింద స్పాన్సరింగ్ బాడీ కింద ఏర్పాటు చేయమని వాళ్ళు కోరుతున్నారు సో దాట్ లోకల్గానే ఈజీగా ఉంటుందని ఇంకో పక్కన ఇన్కమ్ ట్యాక్స్ డ్యూరిశిక్షన్ కూడా గుడ్ ప్రాక్టీస్ కింద సియూటిఎం ఏపీ కింద ఉంటే అంటే ఆంధ్రప్రదేశ్ బేస్డ్ ట్రస్ట్గా ఉంటే బాగుంటుందని వాళ్ళు అడిగారు అధ్యక్ష దాంట్లో భాగంగా ఎందుకంటే ఎప్పుడో కొత్త యూనివర్సిటీ తీసుకొచ్చినా చ సవరణలు చేయాలన్నా అది సభకి శాసన మండలికి అంటే చట్టసభలకి అధికారం ఉంది అధ్యక్ష అందుకే ఈ ఈ అమెండ్మెంట్ ప్రతిపాదిస్తాం జరుగుతుంది ఫారిన్ యూనివర్సిటీస్ ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఫారిన్ యూనివర్సిటీస్ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది వాళ్ళ చేత ఇక్కడ క్యాంపస్లు పెడితే బాగుంటుందని చెప్పడం జరుగుతుంది వాళ్ళకి ప్రత్యేకంగా మీరు ఏమైనా చేస్తున్నారా యాక్ట్లో ఏమైనా సవరణలు తీసుకొస్తున్నారా అని అడుగుతాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పదహారులో ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ చట్టం తీసుకొస్తాం జరిగింది గత ప్రభుత్వం దీనికి ఐదు సవరణలు చేసింది అధ్యక్ష ఆ సవరణలు నిన్న నేను ఒక ప్రశ్నకి ప్రిపేర్ అయ్యే సమయానికి నేను చదివితే అధ్యక్ష మనం చేసిన చట్టాలు యూజీసీ గైడ్ లైన్స్కి విరుద్ధంగా ఉంది అంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఈరోజు గ్రీన్ఫీల్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే టాప్ హండ్రెడ్ గ్లోబల్ యూనివర్సిటీస్తో జాయింట్ డిగ్రీ ఉండాలి అని చెప్తాం జరిగింది కానీ యూజీసీ ఏమంటుందంటే జాయింట్ డిగ్రీ ఇవ్వాలంటే మినిమం ఇన్ని సంవత్సరాలు ఆ యూనివర్సిటీ ఆపరేషన్లో ఉండాలి ఇన్ని ఇయర్స్ అయ్యి ఉండాలి అని చెప్తాను అంటే ఆర్ ఇన్ కాన్ఫ్లిక్ట్ విత్ యూజీసీ సో నేను మొన్న కూడా హౌస్లో చెప్పా కౌన్సిల్ చెప్పాను ఆ చట్టాన్ని మనం సౌరం చేయాలి కానీ కొంచెం డీటెయిల్డ్గా చేద్దాం అంటే హడావిడిగా చేస్తాం వాళ్ళకి పొరపాట్లు చేస్తాం కొంచెం డీటెయిల్డ్గా చేసి ఆ చట్టాలని సవరిస్తాం జరుగుతుంది దానిలో ఎలాంటి సందేహం లేదు పెద్దలన్నట్టు పెద్ద ఎత్తున యూనివర్సిటీస్ మనం ప్రోత్సహించాలి అంటే మేమందరం ముద్దుగా తాతే అంటాం సో బుచ్చే తాతయ్య చెప్పింది ఏంటంటే చట్టాలు మేము సవరించాలి దాంట్లో ఎలాంటి డౌట్ లేదు ఫారెన్ యూనివర్సిటీస్ మన ఇక్కడ ప్రోత్సహించాలి అంతేకాకుండా మన దేశంలోనే ఒక అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఒక ఉదాహరణ బిట్స్ ఈరోజు అధ్యక్ష ఎన్నే క్యాబినెట్ మీటింగ్లో బిట్స్ అమరావతిలో ఏర్పాటు చేసిన డెబ్బై ఎకరాలు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష బిట్స్ ఆంధ్ర రాష్ట్రం వస్తుంది అంతేకాకుండా అధ్యక్ష అంతే సార్ కోరికలు పెంచుతున్నా రాగండి సార్ పూర్తి చేస్తా బిట్స్ తీసుకొచ్చారు అధ్యక్ష రెండోది టాటా టాటా గ్రూపు ఎల్ ఐఐటి మెడ్రాసు ప్రత్యేకంగా యూనివర్సిటీ ఆఫ్ టోక్యోతో కలిసి డీప్ టెక్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే నెక్స్ట్ జనరేషన్ ఎంఎల్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఇది పర్సనల్ గా గౌరవ ముఖ్యమంత్రి గారు లీడ్ చేస్తున్నారు సాకైనా తెలుసు కదా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి ఆయన పర్సనల్ గా లీడ్ చేస్తున్నారు ఇది ప్యాషన్ ప్రాజెక్ట్ గా లీడ్ చేస్తున్నారు ఇది నేను బలంగా నమ్మేది మొత్తం ఎకోసిస్టమ్ ని రెవల్యూషనైజ్ చేసి యూనివర్సిటీ అది కూడా తీసుకొస్తాను అధ్యక్ష నేను పర్సనల్గా తీసుకుని ఒక ఏ యూనివర్సిటీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఉన్నాం అదేవిధంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా చేయాలని అధ్యక్ష ఇది ఇప్పటివరకు ఉంది ఇంతే కాకుండా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుతో కూడా అనేక యూనివర్సిటీస్ ఆల్రెడీ చర్చల్లో ఉన్నాయి ఒకటి యూనివర్సిటీ ఆఫ్ టోక్యో కూడా చర్చలో ఉంది ఏఎంఏ యూనివర్సిటీ ఫిలిపీన్స్ నుంచి కూడా చర్చలో ఉంది అధ్యక్ష ఇంతే కాకుండా ఇతర యూనివర్సిటీలు కూడా వాళ్ళందరూ వచ్చి కలుస్తూ ఉంటున్నారు సో ఈ సెషన్ అయిన తర్వాత వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకుని పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగంలో కేవలం ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కాదు భారతదేశంలో ఉన్న టాప్ యూనివర్సిటీస్ అందరిని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా కేవలం అమరావతియో విశాఖపట్నమే కాకుండా అన్ని ప్రాంతాలు అంటే రాయలసీమకి వెళ్ళాలి ఎవరు వెళ్ళాలి ఇంకో పక్కన కొన్ని పార్లమెంట్లు మనం చూసే కల ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు సో మంత్రి అయిన తర్వాత అది బ్యాలెన్స్ చేయాలన్న ఆలోచనలో అక్కడికి వాళ్ళకి అంటే కొంచెం రెండు రూపాయలు ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి అలాంటి ప్రాంతాలు కూడా తీసుకెళ్ళి అన్ని ఏదైతే పార్లమెంట్లోనే కనీసం ఒక్క యూనివర్సిటీ అనేది ఉండాలని లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ఉగ్ర నరసింహారెడ్డి గారు చెప్పారు అధ్యక్ష ఐటీ గురించి ఆయన ఆల్రెడీ ఆయన కలిశారు ఆ లెటర్ కూడా ఇచ్చారు అధ్యక్ష సెషన్ అయిన తర్వాత అది కూడా టేకప్ చేస్తున్నాను ఉగ్ర గారు చాలా తేలిగా మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం అని అంటున్నారు అధ్యక్ష ఇంకో మూడు సంవత్సరాలు ఏమైనా అధ్యక్ష సిబిజీ ప్రాజెక్ట్ రిలయన్స్ ప్రాజెక్ట్ మొత్తం ఆయన ప్రాంతానికి వస్తుంది ఆయన ప్రాంతం రూపురేఖలు రాబోయే మూడు సంవత్సరాలు మారబోతున్నాయని గౌరవ సభ్యులు తెలుపుతున్నారు అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఆంధ్ర కేసరి యూనివర్సిటీ గురించి గౌరవ సభ్యులు మాట్లాడారు అధ్యక్ష అధ్యక్ష ఇరవై ఇరవై రెండులో ఏర్పాటు చేశారు ఎలాంటి శాంక్షన్ పోస్ట్ లేకుండా ఏర్పాటు చేశారు అధ్యక్ష దానివల్ల అక్కడ ఉన్న ఉపాధ్యాయులు కూడా వాళ్ళ లెక్చర్ ప్రొఫెసర్స్ ఇబ్బంది పడతాం జరుగుతున్న అధ్యక్ష సో యూనివర్సిటీస్ అందరినీ బలోపేతం చేయాలి గౌరవ సభ్యులు చెప్పినట్లు అనేక మంది దాతలు కూడా వస్తున్నారు ఒక మెకానిజం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది ఆంధ్ర కేసరి యూనివర్సిటీ కూడా ప్రోత్సహించాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది